ఈ కొత్తగా రాష్టన్ కార్డ్ అని హెల్త్ కార్డ్ విషయంలో మొత్తం విషయాన్ని పరిశీలించి విధి విధానాలు ఏ విధంగా మరి ఇవ్వబోతున్నామో దాన్ని ఫైనలైజ్ చేయమని చెప్పి మాకు బ్యాండేజ్ ఇవ్వడం జరిగింది మేము గతంలో మూడు మీటింగ్ చేస్తున్నాం ఈ నాలుగో మీటింగ్ మరికొన్ని విషయాలు మేము డిస్కస్ చేయడం జరిగింది మేము ఇంకొక మీటింగ్ తర్వాత ఈ నెలాఖరి వరకు మొడాలిటీస్ ఫైనలైజ్ చేస్తాం అక్టోబర్ నెలలో ఈ అప్లికేషన్స్ తీసుకునే ప్రక్రియ మొదలవుతుంది అప్లికేషన్లలో కార్డు ఇవ్వడం జరుగుతుంది అయితే జరుగుతున్న విషయం ఏందో కొన్ని మీకు బ్రీఫ్గా డీటెయిల్స్ చెప్తాను నెక్స్ట్ లైన్ ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకున్న జిల్లాలలో అప్పుడు తొంభై ఒక్క లక్షల కార్డులు ఉంది మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది సరే తర్వాత కొంతమంది ఆంధ్ర కోరి కొంత మైగ్రేషన్ అయింది సెటిల్ అయిన తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత రాషన్ కార్డ్ ఇప్పుడు ఎనభై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఏడు కార్డులు అదేవిధంగా ఈ కార్డుల ద్వారా యూనిట్స్ అంటే బెనిఫిషరీస్ ఎంతమంది జనాభా కలుగుతుంది రెండు కోట్ల డెబ్బై లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల యాభై మందికి వస్తున్నారు అయితే గత పదేళ్లుగా కొన్ని సంవత్సరాలు కార్డు ఇచ్చిండ్రు కొన్ని సంవత్సరాలు ఇవ్వలేదు కొన్ని సంవత్సరాలు కార్డుస్ డిలీట్ చేసిండ్రు అయితే తెలంగాణప్పుడు అప్పటికి ఇప్పటికి మొత్తం పదేళ్లలో ఒక కేవలం నావ మాత్రంగా కార్డ్ సంఖ్య పెరిగింది ఇప్పుడు మొత్తం ఎక్సర్సైజ్ రీవ్యాప్ చేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మా ప్రభుత్వ ఉద్దేశం అదే విధంగా రాషన్ తీసుకోకుండా రాషన్ కార్డు కోసం కొంత ఆసక్తి ఎందుకంటే దానివల్ల ఆరోగ్యశ్రీ హెల్త్ విషయాలు ఉంటాయని చెప్పి చాలా మంది ఉండడంతో మేము ఏమనుకున్నామంటే రాషన్ కార్డ్ రాషన్ కి హెల్త్ కార్డ్ హెల్త్ కి ఇది విడివిడిగా ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము ఓకే నెక్స్ట్ ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల కార్డులు ఉన్నాయి బెనిఫిషియరీస్ మెంబర్స్ రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల డెబ్బై వేల మంది దీంట్లో సెంట్రల్ కి నుంచి యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల మందికి అంటే కోటి తొంభై ఒక్క లక్షల మందికి సెంట్రల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఉన్నది స్టేట్ కింద తొంభై ఐదు పాయింట్ ఐదు వన్ లక్షల ఫైవ్ వన్ లాక్ కార్డ్స్ తొంభై లక్షల మందికి అంటే దీనికి మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింది వాళ్ళకి ఆ యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల కార్డులకి అందరికీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వబడుతుంది అందులో ఐదు కిలోలు కేంద్రం నుంచి ఒక కిలో రాష్ట్రం నుంచి ఇవ్వబడుతుంది ఈ ముప్పై ఐదు లక్షల యాభై ఒక్క వేల కార్డులకి మొత్తం ఆరు కిలోల బియ్యం కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వబడుతున్నది ఓకే నెక్స్ట్ ఇప్పుడు మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఏంటంటే ఇప్పుడు గతంలో ఏ క్రైటీరియాతో రాషన్ కార్డ్ ఏం చేయాలి అని దానికి ఏంటంటే బేసిక్ గా గత ఇన్కమ్ సీలింగ్ ఆదాయ పరిమితి రూరల్ ఏరియాస్ లో మరి రాషన్ కార్డ్ ఎలిజిబిలిటీ లక్ష యాభై వేల రూపాయలు కానీ తక్కువ ఉండాలే అర్బన్ ఏరియాస్ లో రెండు లక్షలు దానికంటే తక్కువ ఉండాలి అదేవిధంగా మరి ల్యాండ్ మరి భూమి యజమానులకి మరి వెట్ ల్యాండ్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఎక్కర్స్ అండ్ బిలో డ్రై ల్యాండ్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎక్కర్స్ ఎండ్ బిలో అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్న నిబంధన ఇది దీన్ని ఏ విధంగా మరి ఇదే కొనసాగించాలన్నా మరి దీన్ని పెంచాలన్నా తగ్గించాలా అనే విషయాన్ని మేము ఇంకా పరిశీలిస్తున్నాం వచ్చే మీటింగ్ లో నెక్స్ట్ సరే ఇది కాకుండా కేంద్ర స్కీమ్ ఒక ఇంకోటి అంత్యోదయ స్కీమ్ ఉంది దాని కింద ఐదు లక్షల అరవై ఆరు వేల కార్డులు ఉన్నాయి వీళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి నెలకి ముప్పై ఐదు కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతుంది ఇది ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ కానీ మార్జిన్ ఫార్మర్స్ కానీ రూరల్ ఆర్టిజన్స్ హెచ్ఐవి పాజిటివ్ లిపరసీ పేషెంట్స్ ఇటువంటి వాళ్ళకి కేంద్రం నుంచి ఇది అంత్యోదయ ఒక స్పెషల్ స్కీమ్ నెక్స్ట్ ఇది ఇంకో స్పెషల్ స్కీమ్ సెంట్రల్ నుంచి ఇది దీని కింద కేవలం ఐదు వేల నాలుగు వందల పదహారు కార్డులు ఉన్నాయి ఎవరికైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్టేట్ పెన్షన్ రావడం లేదు వాళ్ళకి ఇది సెంట్రల్ స్టేట్ నుంచి కలిపి ఆ సంవత్సరానికి నెలకి పదిహేను బియ్యం ఇస్తారు నెక్స్ట్ ఓకే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నిబంధనలు ఏంటిది అంటే మేము ఏం చేసినాం చుట్టుపక్కల రాష్ట్రాల్లో మనం కనుక్కుందాం వాళ్ళు తీసుకున్న రాషన్ కార్డు అని తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేలు కానీ తక్కువ దానికని తక్కువ ఉండాలి అర్బన్ ఏరియాస్ లో పట్టణ ప్రాంతాల్లో అంటే బేసిక్ మున్సిపాలిటీస్ లో రెండు లక్షలు కానీ తక్కువ ఉండాలి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈరోజు లక్ష ఇరవై వేలు కానీ తక్కువ ఉండాలి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో లక్ష నలభై నలభై నాలుగు వేలు కానీ తక్కువ ఉండాలి కర్ణాటకలో రూరల్ అయినా అర్బన్ అయినా సరే వన్ పాయింట్ లక్ష ఇరవై వేల కంటే తక్కువ ఉండాలి తమిళనాడులో లక్ష రూపాయల కంటే తక్కువ ఉండాలి గుజరాత్ లో లక్ష ఇరవై వేల కంటే తక్కువ ఉండాలి ఇది మేము అధ్యయనం చేస్తున్నాము ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉంది మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఈ క్యాబినెట్ సబ్ కమిటీ దీనికి కన్వీనర్ సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు వారు ఇతర రాష్ట్రాల్లో కూడా పరిస్థితి అధ్యయనం చేస్తున్నారు ఇంకా నెక్స్ట్ మీటింగ్లు అన్ని ఫైనల్ కు వస్తాయి నెక్స్ట్ ఇది క్యాబినెట్ సబ్ కమిటీ గురించి మీకు చెప్పిన నెక్స్ట్ సరే ఇది వారితో సహా మరి హెల్త్ సెక్రటరీ వారు కూడా ఈ కమిటీ సరే ఇప్పుడు మేము రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా మేము లేఖ రాష్ట్రం ఏంటంటే ఇప్పుడున్న క్రైటీరియా ఇది ఇప్పుడున్న పద్ధతి ఇది మేము ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి మీరు మీ సూచనలు లిఖిత పూర్వకంగా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది దానికి కొంతమంది రిప్లై ఇచ్చిండ్రు చేవల్ ఎంపీ గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు ఆలూరు ఎమ్మెల్యే గారు ఖానాపూర్ ఎమ్మెల్యే గారు కొంతమంది ఎమ్మెల్సీలు మల్లికాజ్గిరి ఎమ్మెల్యే పెద్దపల్లి ఎంపీ హైదరాబాద్ ఎంపీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ డిప్యూటీ చైర్మన్ కౌన్సిల్ చైర్మన్ కూడా మేము ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు నైన్టీన్త్ లోపల మాకు లెటర్ చేరిస్తే మేము మీరు రాసిన విషయం కూడా మా రిపోర్ట్ లో దాన్ని భాగం చేస్తామని చెప్పి కూడా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది ఇప్పటి వరకు ఇవన్నీ రిప్రజెంటేషన్స్ వచ్చిన మరి ఎంఐఎం పార్టీ అఫీషియల్గా కూడా రిప్లై ఇచ్చింది వారి ఎంపీ కూడా రిప్లై ఇచ్చిండ్రు అదే విధంగా కొంతమంది ఎమ్మెల్సీలు కొంతమంది ఎమ్మెల్యేలు జవాబు ఇవ్వడం జరిగింది నెక్స్ట్ ఓకే సరే జస్ట్ ఫైన్ అయితే మిత్రులారా ఇప్పుడు విషయం ఏంటంటే అక్టోబర్ నెలలో అక్టోబర్ నెలలో మా ప్రభుత్వము అప్లికేషన్స్ తీసుకోవడం కానీ ఆ తర్వాత వేగవంతంగా కొత్త రేషన్ కార్డు చేయబోతున్నాము దానికి పూర్తి ప్రక్రియ అన్ని విధాలు కన్సల్టేషన్ ప్రాసెస్ ఫైనలైజేషన్ అంతా కూడా ఈ నెలాగే వరకు చేయబోతున్నాము దాని భాగంగానే ఈరోజు కూడా మీటింగ్ చేసుకుని విధి విధానాలు ఉన్న పరిస్థితులు ఏ విధంగా ముందుకోవాలని చెప్పి రోజు కూడా చర్చించడం జరిగింది ఓకే మీ అందరూ వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు ఇప్పుడు సెక్రటరీ పోయి అలా విగ్రహావిష్కరణ పోరాయి రేషన్ కార్డు పెట్ట